ఏమైతే చూద్దాం. ఇక కర్ణాటకలో డర్టీ పిక్చర్, దేవగౌడ మనవడు ప్రజ్వల్ రాసలీలల సంచలనం. దాదాపుగా పెన్ డ్రైవ్లో 2976 అశ్లీల వీడియోలు. జేడీఎస్లో కలకలం. ప్రజ్వల్ లీలలపై గత డిసెంబర్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ నేత దేవరాజే గౌడ్ 2 పేజీల లేఖ. అయినా కూటమి కేటాయింపులలో భాగంగా అతనికి హసన్ సీటు. బీజేపీ జేడీఎస్పై విరుచుకుపడ్డ కాంగ్రెస్. మోదీజీ ఇంకా మౌనమేనా ప్రియాంక గాంధీ. ప్రజ్వల్ వ్యవహారంపై సొంత పార్టీ నాయకుల ధ్వజం, ఆయనపై సస్పెన్స్ వేటు వేయాలని డిమాండ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఈసారి కనబడుతున్నాడు కదా, దాదాపుగా 2976కు సంబంధించిన మహిళలతో సంబంధించి ఆ పెద్ద మనిషి చేసిన డర్టీ పిక్చర్ మొత్తం ఆ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో సోషల్ మీడియాలో మామూలుగా వైరల్ అయితే లేదు. ఇక గిట్లుంటారు, మంచి అనే పేరుతోనే లంగలు చాలా మంది ఉంటారు, అది తెలుసుకుంటే బాగుపడతాం. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. ఏంది అంటే నిన్న ఓయూకు సంబంధించిన సెలవుల మీద దుమారం ఏర్పడుతుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, గత ఏడాది ఉత్తర్వులలోనూ నీరు కరెంటు కొరతలను ప్రస్తావించిన చీఫ్ వార్డెన్. ఓయూ సెలవులపై రాజకీయ దుమారం. మే 1 నుంచి 31 వరకు సెలవులు ఇస్తున్నట్లుగా చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు. ఏటా ఇలాగే ఇస్తామని, ఇది నీటి కరెంటు సమస్య ప్రస్తావిస్తామని వెల్లడీక నీటి ఉత్తర్వులలో స్పష్టం. ఈ ఏడాది సెలవులపై కేసీఆర్ విమర్శ. రాష్ట్రంలో విద్యుత్ తాగునీటి కొరతకు నిదర్శనమంటూ ట్వీట్. కొరత అవాస్తవం, మీటర్ రీడింగ్లోనూ స్పష్టం. తప్పుడు ప్రకటన చేసిన అధికారికి షోకాస్ నీటి నోటీసులు. విద్యార్థులు ఖాళీ చేయనక్కర్లేదు, నిశ్చితగా చదువుకోవచ్చు అంటూ కూడా భట్టి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు ఏం జరిగింది అంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వాందే పొరపాటు. ఎట్లా అంటే విద్యార్థులందరూ వచ్చి ధర్నా చేసిళ్ళు. ధర్నా చేయగానే హాలిడేస్ అంటే ఎవడైనా ఎట్లుంటాడు? నిప్పు మీద కాస్త ఉప్పేసినట్టు ఆజ్యం కాదా? దెబ్బ తాకిందిరా అంటే ఆ పుండు మీద ఇంకింత కారం ఎత్తే ఎట్లుంటుంది? గట్లనే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఇజ్జత్ వాయ కాంగ్రెస్. మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు విద్యార్థుల నుండి వచ్చిన పోరాటం అనేది ఏదైతే ఉంటుందో అది ప్రభుత్వాల పతనానికి నాంది అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా గదే జరుగుతున్నది అంటున్నారు తెలంగాణ.